Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మన మెకానిక్ అప్పి మెకానిక్ వచ్చేసి ఏంటంటే BS6 బండి ఎక్కడో బయట ఆగిపోయిందంట. అయితే అక్కడ ఆ BS6 engine అనేది ఓపెన్ చేయించిందంట. ఓపెన్ చేయించేమైందంటే చాంబర్ అనేది మెయిన్ చాంబర్ అనేది పగిలిపోయిందంట. అయితే మనకు నిన్న ఫోన్ చేసిండు అన్న ఇటు సంగతి అని చెప్పేసి మెకానిక్ ఫోన్ చేసిండనమాట. ఏమనంటే అన్న నాకు అప్పి BS6 engine కావాలి, BS6 వాళ్ళు ఎవరో ఒకరు మార్చేసిన వాళ్ళు ఉంటారు కదా, నాకు సెకండ్ హ్యాండ్లో BS6 engine కావాలని చెప్పేసి చెప్పిండు. నేను ఇక్కడ ఎంక్వైరీ చేసి ఇంజిన్ దొరికిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఇంజిన్ మొత్తం దానికి పోయింది, అక్కడ మన బయట ఆగిన బండికి వచ్చేసి ఇంజిన్ చాంబర్ మెయిన్ చాంబర్ పోయింది కాబట్టి దీని ఇంజిన్ చాంబర్ మొత్తం కూడా ఓపెన్ చేసి మనం ఓపెన్ చేసి పంపించమండు. ఇప్పుడు మనం మొత్తం కూడా ఇంజిన్ ఈ పార్ట్స్ మొత్తం బోర్ రెడ్ మొత్తం కూడా ఓపెన్ చేసి మెయిన్ చాంబర్ ఎలా ఉందో చెక్ చేసి ఈ మెయిన్ చాంబర్ని శుభ్రంగా మనం పీకి పంపించేద్దాం అక్కడకు. ఓకే, ఫస్ట్ పుల్లి పీకినాం, పుల్లి ఇదనమాట. అప్పీకి వచ్చేసి మామూలుగా అది వేరే స్టైల్లో ఉంటుంది. దీనికి వచ్చేసి చక్రం టైప్ ఉందన్నమాట. ఈ సైడ్ వచ్చేసి క్రాంక్, ఇది చాంబర్ వచ్చేసి ఇక్కడ బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి యువత సైడ్ బీదాం, సైలెన్సర్ పీకేద్దాం. బోల్డ్ అన్నట్టు కాబట్టి బాగా హార్డ్గా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇక్కడ మళ్ళీ 10 సైజ్ బోల్డ్ అనమాట. ఓకే, సైలెన్సర్ వచ్చేసింది. ఇది సైలెన్సరు ఓన్లీ సింగిల్ కొండ అనమాట దీనికి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ పంప్ బోల్డ్ పీదాం. చూసారా వాటర్ పంప్ ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి EGR pipe వచ్చేసింది, చూసారా. దీని పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ హెడ్ వచ్చేసింది, ఇదన్నమాట హెడ్. తర్వాత వచ్చేసి చామర్ అన్నమాట, ఇది చామరు క్రాంక్ బుష్. తర్వాత వచ్చేసి క్రాంకు. ఇది చూసారా వీల్ ఎలా ఉందో, వెయిటింగ్ వీలు, వెయిట్ వీలు.
క్రాంక్ ఇది ఇప్పుడు కనెక్ట్ అయ్యారు. అది బజాజ్ టైప్ ఉంటుంది అనమాట లోపల సిస్టమ్ అనేది. ఇది టైమింగ్ వీలు. వీటిని ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్, నైట్ వచ్చేసి టైం ఓవర్ అయింది. కెమెరా మనకి లెన్స్ అనేది ఓపెన్ అనమాట, చక్కగా ఉంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కొన్ని బీకిను. ఇది వచ్చేసి బోర్ అనమాట. చూడండి బోర్ ఎలా ఉంది అనేది. వెయిట్లో మాత్రం తిరిగి ఉంటుంది, ఇది చాలా వెయిట్ ఉంటుంది బోరు. ప్లస్ ఏంటంటే లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. దీనికి వచ్చేసి ఇక్కడ బోరు కింద సిమ్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి గ్యాస్ కట్టు, BS6 gas కట్టు ఇదనమాట. ఓన్లీ ఐరన్ మాత్రమే. గ్యాస్ కట్టు ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి పిస్టన్ వద్దాం. ఫస్ట్ సిఆర్ ఓపెన్ చేద్దాం. చూడండి సిఆర్ ఎలా ఉందనేది ఉందన్నమాట. ఇది సిఆర్ బేరింగ్ రెండు ఉంటాయి. తర్వాత వచ్చేసి కరెంట్ రాడు, పిస్టన్. పిస్టన్ మామూలు హెవీ కాదనమాట, ఎందుకంటే ఇది 599 cc engine కాబట్టి పిస్టన్ బోర్ అనేది ప్రతి ఒక్క పార్ట్ కూడా హెవీ అనమాట. ఇది పిస్టన్ చూడండి ఎలా ఉందనేది. మధ్యలో గ్యాప్ అయినా కానీ మొత్తం కూడా ఎవ్రీథింగ్ స్టాండర్డ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి క్రాంకు కూడా హెవీ, మామూలు బరువు లేదనమాట. వీటితో సహా స్టాండర్డ్ ఉంది. తర్వాత వచ్చేసి అయితే ఏంటంటే దీనికి వచ్చేసి క్రాంక్ అనేది ఈ ఇంజిన్ మెయిన్ వాళ్ళు మార్చుకోవడానికి కారణం ఏంటంటే ఈ క్రాంక్ అనేది ఇక్కడ పట్టకపోయింది అనమాట. అంటే ఇప్పుడే వచ్చేసింది ఇక, అంటే వీడు వచ్చి అనుకుంటా. ఇది వచ్చేసి క్రాంక్ అనేది అరిగిపోయింది బాగానే, ఇటు సైడు పేపర్ మనం అరిగిపోయింది. ఈ ఇంజిన్ 90% ఆ బండి పాత మన BS6 బండి వాళ్ళు మారడానికి కారణం ఏంటంటే నా తెలిసి మటుకు ఇంజిన్ మన ఇంజిన్ పట్టకపోయి టైట్ అవుతుంది అనుకుంటా క్రాంక్ పోయి, దానివల్ల ఇంజిన్ అనేది మార్పిచ్చి BS3 4 వేయించుకుని ఉంటారని నా డౌట్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకి అర్థమైపోతుంది చూస్తుంటే అర్థమైందంటే అక్కడ క్రాంక్ బుష్ పోయింది లైట్గా. తర్వాత వచ్చేసి అక్కడ క్రాంక్ కూడా బీదరపడి ఈ సమస్య వల్ల ఇంజిన్ అనేది చేంజ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం మనోడికి కావాల్సింది ఏంటంటే మేస్త్రికి మెయిన్ ఛాంబర్ కాబట్టి మెయిన్ ఛాంబర్ ఇది. ఛాంబర్ కూడా ఇది మొత్తం కూడా బాగానే ఉంది. ఎవ్రీథింగ్ లోపల చూడండి ఎలా ఉందనేది. క్రాంక్ బుష్, తర్వాత వచ్చేసి బేరింగ్ అనమాట. ఇక్కడ బేరింగ్ ఉండదు. ఇది బేరింగ్ ఓపెన్ చేసి చూస్తే మనం క్రాంక్ బుష్ ఇక్కడ బుష్ ఓన్లీ లైట్ కొట్టేసింది, కానీ ఏం కాలేదనమాట. బుష్ ఓన్లీ లైట్ కొట్టేసింది. చాంబర్ బాగానే ఉంది, 100% చాంబర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మనం సర్వీసింగ్ చేయించి మేస్త్రికి పంపించేద్దాం పార్సిల్. ఓకే ఫ్రెండ్స్, మన BS6 sensor బండిలో ఏ ఏ పార్ట్స్ ఉంటాయని చూసారు కదా. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.